మిత్రులందరికీ జై భీమ్. నేను మీ Dr Kondagorla ChandraShekar. ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ కౌన్సిల్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో అది చాలా విమర్శలకు దారితీస్తూ ఉంది. ఎట్లా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ నిధుల్ని సమకూరుస్తూ రావాలి. అంతేగాని ఆ యూనివర్సిటీల నిర్వహణ వాటికి ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ ఫండింగ్ అనేది వదిలేసి, గాలికి వదిలేసి ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా ఈ ప్రభుత్వాలు మరియు ఈ ఉన్నత విద్యా సం శాఖకు సంబంధించినటువంటి కౌన్సిల్ మెంబర్స్, అట్లాగే యూనివర్సిటీకి సంబంధించినటువంటి వీసీలు తీసుకునేటువంటి నిర్ణయాలు అత్యంత ఘోరంగా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో చూస్తే విశ్వవిద్యాలయ పరిస్థితి ఏ విధంగా ఉందంటే దోపిడీలకు నిలయాలుగా మారుతూ ఉంది. దోపిడీలే. ఉదాహరణ, ఈ కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఫీ స్ట్రక్చర్, కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఫీ స్ట్రక్చర్ రెండు వేల ప్రధానంగా రెండు వేల పన్ తొమ్మిది పదికి ముందు ఉన్నటువంటి ఫీజుని ఒకేసారి వాళ్ళు వంద శాతం పెంచారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎంత మూడు వందల యాభై రూపాయలు ఉన్నదాన్ని ఏడు వందల రూపాయల యాభై ఏడు ఏడు వందల యాభై రూపాయలు, అట్లాగే ఇప్పుడు ఏడు వందల యాభై ఉన్నదాన్ని పదిహేను వందల రూపాయలు ఫీజు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఒక రకంగా యూనివర్సిటీ ఫీజుల్ని మీరు చూడండి, మూడు వేల రూపాయలు యూనివర్సిటీ ఫీజు. ఎందుకు యూనివర్సిటీకి మూడు వేల రూపాయలు కట్టాలి? వాళ్ళు ఏము ఇది చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళ వల్ల నయా పైస ఉపయోగం లేదు. ఈ యూనివర్సిటీల వల్ల ఇందులో చదివేటువంటి పేద విద్యార్థులకు నయా పైస ఉపయోగం లేకుండా ఇంత ఫీజు వసూలు చేస్తూ ఉన్నారు. చూడండి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలో కూడా మీరు ఎన్ని స్పోర్ట్స్ కండక్ట్ చేశారు, ఎంతమంది గ్రామీణ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విశ్ అంటే డిగ్రీ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీసి మీరు జాతీయ స్థాయికి తీసుకుపోయారు, అంతర్జాతీయ స్థాయికి తీసుకుపోయారు. ఒక్కో విద్యార్థి దగ్గర నుంచి నాలుగు వందల రూపాయలు అండి. సిగ్గుపడాల యూనివర్సిటీ అధికారులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, సిగ్గు సిగ్గుపడాల. ఎక్కడ కూడా మీరు విద్యార్థులకు స్పోర్ట్స్ ఆడించినట్టు దాఖలాలు లేవు. సిగ్గుపడండి, ఇది దోపిడీ కాదా? అట్లాగే లైబ్రరీ అండ్ రీడింగ్ రూమ్ ఐదు వందల రూపాయలు. ఎందుకండి మీకు లైబ్రరీ అండ్ రీడింగ్? ఎన్ని కాలేజీలలో బుక్స్ ఉన్నాయి? ఎన్ని ప్రభుత్వ కాలేజీలలో బుక్స్ ఉన్నాయి? అసలు లైబ్రరీ లైబ్రరీయన్ అనే వాళ్ళు ఉన్నారా? పోనీ మీ యూనివర్సిటీలో ఉన్నారు, మీ యూనివర్సిటీకి ఒక గ్రామ ప్రాంతంలో ఉన్నటువంటి బెల్లంపల్లి వాళ్ళు, లేకపోతే చెన్నూరు వాళ్ళు, మంచిర్యాల వాళ్ళు, లక్షెట్టిపేట వాళ్ళు వచ్చి చదువుతారా ఈ బుక్స్? దీనికోసం ఆ లైబ్రరీ రూమ్స్ కోసం ఐదు వందల రూపాయలు పేద విద్యార్థుల దగ్గర నుంచి దోచుకుంటారా? దీనికి కూడా మళ్ళోసారి సిగ్గుపడండి. అట్లాగే కంప్యూటర్ ల్యాబ్ అండ్ ఇంటర్నెట్, ఇది సిగ్ ఇది ఇది ఇంకా నా నవ్వుకోవాల్సినటువంటి అంశం. నవ్వుకోవడం కాదు, తల దించుకొని మీరు ఎక్కడ ఎన్ని కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయి, ఎన్ ఎక్కడ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు, దానికి ఎనిమిది వందల రూపాయలు వీళ్ళెందుకు పే చేయాలి పేద విద్యార్థులు? ఎందుకు మిమ్మల్ని అంటే మీ ఆస్తుల్ని పెంచుకోవడం కోసమా ఇవన్నీ కలెక్ట్ చేయడం? ప్రభుత్వాన్ని అట్లాగే యూనివర్సిటీ అధికారులను నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నా. అట్లాగే మళ్ళొకటి ఐడి కార్డ్స్ టూ హండ్రెడ్. ఇవాళ రేపు మార్కెట్లో ఐడి కార్డ్ కోసం వంద రూపాయలు పెడితే ఐడి కార్డు ఎన్వలప్ చేసి ఇస్తూ ఉన్నారు మంచిగా, హండ్రెడ్ రూపీసే. మీ దాంట్లో ఏముంటుందండి? గదే తలకాయ, గదే ముఖం, గయ్యే డీటెయిల్స్ కదా. ఇంకేమన్నా అడిషనల్గా కాళ్ళు చేతులు పక్కనున్నోని వాళ్ళు పెడతారా? దానికోసం ఐడి కార్డు కోసం రెండు వందలు. సిగ్గుపడండి. ఈ దోపిడీ ఏంటిది? గింతగనం దోపిడియా పేద విద్యార్థుల దగ్గర నుంచి? మళ్ళీ తర్వాత సెమినార్స్, ఎక్కడ సెమినార్స్ నిర్వహిస్తూ ఉన్నారు, ఎవరికి సెమినార్ నిర్వహిస్తూ ఉన్నారు? సెమినార్స్ కోసం రిజిస్ట్రేషన్ డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ అడిషనల్గా ఈ సెమినార్ డబ్బులు ఎందుకు? ఎవరికి సెమినార్ మీరు ఇది చేస్తూ ఉన్నారు? ఇది యూనివర్సిటీ అధికారులే కాదు, ప్రభుత్వం కూడా ఆలోచించాలా దీనికి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి కాబట్టి బహిరంగంగా దోచుకోమని చెప్పేసి పర్మిషన్ ఎట్లా ఇస్తారండి? ఇంత దో ఇంత దో దోచుకోమని పదహారు వందల పది రూపాయలు లాస్ట్ ఇయర్ వరకు ఉన్నదాన్ని మూడు వేల రూపాయలు వసూలు, మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇది? ఎవరి కోసం? అట్లాగే కాలేజ్ ఫంక్షన్స్, ఏ కాలేజీలో ఫంక్షను, ఎక్కడ ఫంక్షను, ఎవడికి ఫంక్షను, ఏం ఫంక్షను, ఓనీల ఫంక్షనా, బర్త్డే పార్టీయా, ఏం ఫంక్షన్ చేస్తున్నావు? కాలేజ్ ఫంక్షన్, యాన్యువల్ ఫంక్షనా? అది నువ్వు చేసుకో. నువ్వు పేద విద్యార్థులు ఎందుకు ఇవ్వాలి? నీ కాలేజీలో డబ్బు లేదా? నీ ప్రభుత్వం ఇచ్చేటువంటి మెయింటెనెన్స్ డబ్బులు ఇస్తలేదా? ఇవ్వకపోతే మాకు ప్రభుత్వం ఇస్తలేదు, మేము ప్రైవేట్ కన్నా చేసుకుంటామని చెప్పు. అటానమస్ బాడీ కదా మీది, చేసుకో. అట్లాగే స్టూడెంట్ హ్యాండ్ బుక్, ఎంతమంది స్టూడెంట్స్కి ఇచ్చారయ్యా మీరు ఇన్ని సంవత్సరాల నుంచి హ్యాండ్ బుక్స్ స్టూడెంట్స్కి? ఒక్క స్టూడెంట్ కన్నా హ్యాండ్ బుక్ ఎప్పుడైనా పంపించినావా నువ్వు? వీసీ గారు స్పందించాలా? ఇట్లా దోపిడీ చేస్తూ ఉంటే విద్యార్థి సంఘాలు మాట్లాడాయి, ప్రైవేట్ యాజమాన్యాలు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే ప్రైవేట్ మేనేజ్మెంట్స్ వాళ్ళకు రియంబర్స్మెంట్ కోసం కాలేజ్ బైకాట్ చేసారు. ఇట్లాంటి వాటి కోసం బైకాట్ చేయండి. విద్యార్థులు మీ వెంట ఉంటారు, తల్లిదండ్రులు మీ వెంట ఉంటారు, సమాజం చూసేటువంటి సమాజం మీ వెంట ఉంటుంది.
అంతేగాని రియంబర్స్మెంట్స్ మాకు విడుదల చేయండి అని చెప్పేసి చేయడం కాదు. ఇటువంటి దోపిడీ మీద మీరు బైకాట్ చేయండి. స్వచ్ఛందంగా పేద విద్యార్థులు, లక్షల మంది పేద విద్యార్థులు మీ వెంట ఉంటారు. ప్రైవేట్ మేనేజ్మెంట్స్ అందరికీ, డిగ్రీ కళాశాల ప్రైవేట్ మేనేజ్మెంట్స్ అందరికీ కూడా విజ్ఞప్తి, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు పేద విద్యార్థులపై ప్రేమ ఉంటే, మీకు మీ రియంబర్స్మెంట్ కావాలని ఏ రకంగా అయితే చేసిరో దానికి మీరు ఇప్పుడు బైకాట్ చేయండి. యావత్ లోకం, తెలంగాణ లోకం, విద్యార్థి లోకం మొత్తం మీకు జేజేలు పలుకుతారు.
Be the change that you wanna be. Be the change that you wanna be.
ఈరోజు ఇది ఇది దీని మీద మీ చిత్తశుద్ధి నిరూపించాలి.
Be the change that you wanna be.
కేవలం అక్కడ లెటర్లు ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, Boycott చేయండి.
Be the change that you wanna be.
అట్లాగే కాలేజ్ మ్యాగజైన్ ఏంటండి ఇది? కాలేజ్ మ్యాగజైన్ ఎన్ని కాలేజీలలో మ్యాగజైన్ ఉంది? ఉదాహరణ, ఒక కాలేజీలో ఏడు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ఏడు వందలు ఇంటూ రెండు వందల రూపాయలు తీసుకుంటాడు, పద్నాలుగు వేలు వసూలు చేస్తున్నారు. మరి ఆ కాలేజీలో ఒక్క మ్యాగజైన్ కూడా వస్తలేదు కదా, ఎందుకు తీసుకుంటాను పద్నాలుగు వేల రూపాయలు? ఇంత దోపిడీ ఏంటండి? మూడు వేల రూపాయలు అక్షరాల వాళ్ళు పెట్టింది మూడు వేల రూపాయలు. ఇది కాకతీయ యూనివర్సిటీ ఇచ్చినటువంటి ఎగ్జామినేషన్ సర్క్యులర్. ఇంతకంటే దోపిడీ ఇంకేం కావాలా? అట్లాగే మన విద్యార్థి సంఘాలు ఉన్నాయి. విద్యార్థి సంఘాలకు, యువజన సంఘాలకు, రాజకీయ పార్టీలు, ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కావచ్చు, విద్యార్థి సంఘాలు, విప్లవ సంఘాలు కావచ్చు, ఎన్ఎస్యుఐ కావచ్చు, టీఆర్ఎస్వి కావచ్చు, S F I, A I S F, P D S U, A I F D S, A I S O, D S O, A I S B, ఇట్లా అనేక సంఘాలు ఉన్నాయి. ఈ అంశాల మీద మీరు పోరాటం చేయండి. ఖచ్చితంగా ఇది మీరు పోరాటం చేయాల్సినటువంటి సమస్య. దీనిపై మీరు పోరాటం చేస్తే విద్యార్థులు మీ వెంటే ఉంటారు. గతంలో ప్రభుత్వాలు, మూర్ఖ ప్రభుత్వాలు ఏం చేసినాయి? విద్యార్థి సంఘాలని అణగదొక్కినాయి. ఇప్పుడున్నటువంటి ఇటువంటి సమస్యల్ని మీరు కనుక లేవనెత్తితే విద్యార్థి, తెలంగాణ యావత్ విద్యార్థి లోకం మీ వెంట ఉంటుంది. అట్లాగే.